నిరపేక్ష. సాటిన్ పట్టుపరుపులు, దిండ్లు, ఫ్యానులు మొదలైన వాటి యందు భగవాన్ చూపిన నిరపేక్ష నిన్న మొన్నటి జాబుల్లో రాశాను. ఇప్పుడే కాదు, ఎప్పుడూ అటువంటి విలువగల వస్తువులందు శ్రీవారికి నిరపేక్షయే. పంతొమ్మిది వందల నలభై ఆరు సెప్టెంబర్లో శ్రీవారికి స్వర్ణోత్సవం జరిగింది కదా. ఆ ఉత్సవం ఇంకొక నెల రోజులున్నదనగా బరోడా రాణి భగవాన్ సోఫా మీద పరచవలసిందని జరీ పూరి పూలతోనూ చెంకీ కుచ్చులతోనూ నిండి ఉన్న మొఖమల్ పట్టుసాలువ బంగీ ద్వారా పంపింది. ఆఫీసు వారది భగవాన్ సమీపంలో పనిచేసే రాజగోపాలయ్యర్కిచ్చి భగవాన్ వద్దకు పంపారు. వారది తెచ్చి చూపి సోఫా మీద పరుస్తామంటే వద్దని వారించారు భగవాన్. ఆ భక్తుడది భగవాన్ పాదాల కింద వేయబోతే చాపిన కాలు ముడుచుకుని తిరిగి చాపకుండా అలాగే కూర్చున్నారు భగవాన్. ఆ భక్తుడది పని కాదని ఆ శాలువా తీసి బాలీసు పైన కప్పాడు. వెంటనే బాలీసును ఆనుకోవడం మాని సోఫా మధ్యకు జరిగి పద్మాసనస్థులై పలకకుండా కూర్చున్నారు భగవాన్. ఇక లాభం లేదని ఆ శాలువా మడిచి ఆఫీసులోకి తీసుకుని వెళ్ళాడు ఆ భక్తుడు. వారటు పోయిన వెనుక భగవాన్ యథాప్రకారంగా కూర్చుని సమీపస్తులతో చొక్కాలు, కోట్లు, తలపాగాలు ధరించి దర్జాగా ఉండేవారికే కాని మనకెందుకు ఇవన్నీ, వాటి మీద కూర్చోవాలంటే పల్లేరు గాయాల మీద కూర్చున్నట్టు ఉంటుంది. వట్టి వళ్ళు బట్టతల అన్నట్లున్న మనకు అవన్నీ ఎందుకు, ఈ తుండే మనకు పట్టుసాలువా బంగారు కండువాను అన్నారు. కొన్ని కొన్ని చోట్ల అటువంటివి వాడుతారు కదా, అందువల్ల పంపారు కాబోలన్నారు ఒక భక్తులు. కావచ్చును, అయితే అవన్నీ వాడుకునేంత హోదా మనకేముంది? నేనొక బిచ్చగాన్ని, మన హోదాకు ఇప్పుడున్నదే ఎక్కువ. ఈ సోఫా, ఈ పరుపులు, ఈ దిండ్లు ఇదంతా ఎందుకు? మీరంతా ఒప్పుకోరు, కానీ ఆ నేల మీద ఈ తుండుగుడ్డ పరుచుకుని కూర్చుంటే ఎంతో తృప్తిగా ఉంటుందన్నారు భగవాన్. ఆ తుండుగుడ్డైనా రవంత పెద్దది కాకూడదంటారు కదా భగవాన్ అన్నారు మొదలియారు. ఇంకా పెద్దది ఎందుకండోయ్, అర్ధగజం వెడల్పు ముక్కాలు గజం పొడుగు ఉన్నది. చెమట పోస్తే తుడుచుకునేందుకు, ఎండలో పెడితే ఎండలో పెడితే తల మీద కప్పుకునేందుకు, చలి వేస్తే కంఠానికి చుట్టుకునేందుకు, అవసరమైతే కింద కూర్చుని కింద పరుచుకుని కూర్చునేందుకు అది సరిపోతుంది. ఇంకా పెద్దది పెట్టుకుని ఏం చేస్తామని సెలవిచ్చారు భగవాన్. ధనవంతుల్లో కొందరు అప్పుడప్పుడు వెండి గ్లాసులు పళ్ళాలు తెచ్చి భగవాన్ వాడుకోవాలని అంటూ ఉంటారు. భగవాన్ వాటిని తాకనైనా తాకకుండా ఆఫీసు మూలంగా వస్తే ఆఫీసులోకి విడిగా తెస్తే ఎవరి వారికి ఇచ్చి పంపిస్తూ ఉంటారు. అందువల్ల అవి అయితే లాభం లేదని పంతొమ్మిది వందల నలభై ఏడులో డాక్టర్ గణపతి అయ్యర్ భార్య జానకి అమ్మాళ్ళు భగవాన్ని భగవాన్ వాడుకోవడానికి వెండి గుబ్బల పావుకోళ్ళు ఒక భక్తుని ద్వారా పంపింది. భగవాన్ అవి తాకి చూసి దగ్గరున్న వారితో, వారు ధనవంతులు, వెండి గుబ్బల పావుకోళ్ళు వారికి కానీ మనకెందుకయ్యా, తిరిగి వారికే ఇచ్చి పంపండి, స్వామి తాకినారు అది చాలు అని చెప్పమనండి. మనకు భగవంతుడిచ్చిన పాదాలున్నాయి, ఎందుకు ఈ అలంకారాలు, వారి వారికి ఇచ్చేయండి అని చెప్పి ఇప్పి పంపారు సుమా.
వెండి గుబ్బలవి కాకుంటే మాన్యం ఒట్టి చెక్కలైనా చెప్పులైనా కాళ్లకు తొడుక్కోరు కదా. మండు వేసంగిలో కాళ్ళు మలమలా మాడుతున్నా అలాగే నడుస్తారు. కానీ ఏమీ వాడడం ఎప్పుడూ లేదాయే. పాతహాలు నుంచి గోశాలకు వెళ్లే మార్గంలో ఆఫీసు వరకు ఆ మధ్య సిమెంట్ చేసినప్పుడు వేసంగిలో మిట్ట మధ్యాహ్నం అప్పుడును భగవాన్ అదే విధంగా నడుస్తూ ఉండడం చూడలేక కొందరు భక్తులు నీళ్లు చల్లడానికి ఆరంభిస్తే, నా నిమిత్తం ఇన్ని నీళ్లు వృధాగా నేల మీద పోస్తున్నారే, చలివేంద్రం పెట్టి ఈ నీళ్ళన్నీ బీదజనానికి ఇస్తే ఎంత ఉపయోగం, నా నిమిత్తం ఇద్దరు ముగ్గురు కష్టపడి ఇన్ని నీళ్లు వృధా చేయడం ఎందుకు, వద్దని వారించారు భగవాన్. అంతటితో అది విరమించి సిమెంట్ చేసినంత వరకు పందిరి వేశారు సుమ్మా. వట్టి వట్టి తడికలు కట్టి నీళ్లు చల్లినా అలాగే అనేవారు భగవాన్. ఈ విధంగా ప్రవర్తించే ఈ మహా త్యాగపురుషునికి, ఈ విరాగికి వెండిగుబ్బల పావుకోళ్లు, సాటిన్ సిల్క్ పరుపులు, ముఖమల్ దిండ్లు మొదలైన ఆడంబర వస్తువుల మీద రక్తి ఉంటుందా? స్వేచ్ఛావిరుద్ధమైన ఈ వైభవాలన్నీ వారికెందుకు? విరాగమే వారికి అలంకారం, శివభూతియే వారి వైభవం సుమా. యాత్రా ప్రదక్షిణ మహత్యం. ప్రస్తుతం భగవాన్ శరీరం అస్వస్థతగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఆ సందర్భంలోనే నాకేమీ తోచక యథాప్రకారం మంగళవారం గిరి ప్రదక్షిణం వెళ్లడమే కాక భగవాన్ శరీరం బాగుపడాలని అరుణాచలేశ్వరిని ప్రార్థిస్తూ శుక్రవారమును వెడదామని సంకల్పించి గత గురువారం సాయంకాలం భగవానుని సమీపించి ఉదయాన ప్రదక్షిణం వెళ్ళి వస్తాను అన్నాను. రేపేమి మంగళవారమా అన్నారు భగవాన్. కాదు, శుక్రవారం అన్నాను. భగవాన్ నా ఉద్దేశం గ్రహించినట్లు సరి అన్నారు. కొత్తగా వచ్చి కొంతకాలంగా ఇక్కడ ఉంటూ ఉన్న భక్తులు ఒకరుండి ఇక్కడ అంతా తరచూ గిరి ప్రదక్షిణం పెడుతూ ఉంటారే, దాని మహిమ ఏమిటి అని శ్రీవారిని అడిగారు. భగవాన్ వికసించిన ముఖంతో ఈ గిరి ప్రదక్షిణ మహిమ అరుణాచల పురాణంలో ఎంతో అతిశయంగా చెప్పబడి ఉంది. నందికేశ్వరుడు సదాశివుని ఇదే విధంగా అడిగితే వారి విధంగా సెలవిచ్చారు. ఈ గిరిని ప్రదక్షిణించడం చాలా మంచిది. అసలు తత్వం ఇది. ప్రా సకల పాపాలను పోగొట్టడము, దా ఇష్టఫలాలను ఇవ్వడం, క్షి జన్మాంతరం నశించడం, నం జ్ఞానముక్తిని ఇయ్యడమని. ఈ గిరికి ప్రదక్షిణంగా ఒక అడుగు పెడితే భూలోక సుఖం, రెండడుగుల వల్ల స్వర్గ సుఖం, మూడడుగులైతే సత్యలోకానందం చెందగలరని, మౌనము, ధ్యానము, జపము, సంకీర్తనము ఏదో ఒక దైవచింతనతో పోవాలని, నవమాసంలో నిండిన గర్భిణీ స్త్రీ నడిచినట్లు నడవాలని, తపస్సు చేస్తూ ఉన్న అంబ కృత్తికా నక్షత్రం నాటి ప్రదోష సమయంలో జ్యోతిర్దర్శనమైన వెంటనే గిరి చుట్టూ వచ్చి తనలో ఐక్యమందిందని ఇంకా ఎన్నో చెప్పారు. కడకు దీపోత్సవమైన మూడవ నాడు భూతగణ సహితంగా తామే ఏటేటా ప్రదక్షిణానికి బయలుదేరతామని చెప్పారు. నిజంగా ఈ ప్రదక్షిణం వల్ల కలిగే ఆహ్లాదం, సుఖం ఇంతింతని చెప్పడానికి సఖ్యం కాదు. శరీరం అలసిపోయి ఇంద్రియ చేష్టలకు బలం తగ్గి సర్వవృత్తులు అంతర్గతం కాగలవు.
అలాగే మైమర్చి ధ్యానమగ్నతను పొందవచ్చు. నడుస్తూనే ఉండడం వల్ల శరీరం తానుగానే ఆసన పద్ధతిని అమరిపోతుంది. అందువల్ల శరీరానికి ఆరోగ్యం ఏర్పడుతుంది. అదేగాక ఈ పర్వతం మీద బహువిధములైన ఔషధులున్నాయి. ఆ ఔషధుల మీదుగా వచ్చే గాలి శ్వాసకోశాలకు చాలా మంచిది. బండ్లకు బస్సులకు తప్పుకోవలసిన పని లేదు. యథేచ్ఛగా నడవవచ్చును. మేము ప్రదక్షిణానికి వెళ్ళే రోజుల్లో భలే హుషారుగా ఉండేది. ఎప్పుడంటే అప్పుడే బయలుదేరేవాళ్ళం. ఏదైనా పర్వడి వచ్చిందంటే ప్రదక్షిణానికి బయలుదేరి ఎక్కడ పొద్దెక్కిందని అలసినామని తోస్తే అక్కడే ఆగి వంట చేసుకుని తినేవాళ్ళం. ఒకచోట ఉండాలనే నిబంధన లేకుండా ఉంటే చింతయే ఉండదు. ఈ రైళ్లు వచ్చిన వెనుక ఇలా అయింది కానీ పూర్వం కాలినడకనే క్షేత్రాటనం చేసేవారు. ఈ వేళకు ఇక్కడకు చేరాలని ఇంతకాలం ఉండాలని నిర్ణయించుకుని బయలుదేరేవారు కాదు. కాశీకి పోయిన వారు కాటికి పోయిన వారు సమానమన్న సామెత ఉండనే ఉన్నది కదా. తిరిగి రావాలన్న ఆశ లేని వారే కాశీకి బయలుదేరేవారన్నమాట. కావడి కట్టుకుని ధ్యానమగ్నులై నడుస్తూ ఎక్కడ అలుపు తోస్తే అక్కడ మజిలీ చేసుకుని మళ్ళీ బయలుదేరేవారు. వారు గ్రామంలో కాలు పెట్టే అవసరం లేకుండా ఊరు వెలుపలే ధర్మశాలలు ఉండేవప్పుడు. అవి లేని చోట్ల గుడులు, గుహలు, చెట్లు, గుట్టలు అన్నీ వారికి నివాస స్థానాలే. అన్యచింతన లేకుండా అలాగే పోతూ పోతూ ఆత్మలో లీనమయ్యేవారన్నమాట. గిరి ప్రదక్షిణం అంతే. శరీరం తేలికపడి తానుగానే నడిచిపోతుంది. మనం నడుస్తున్నామన్న తలపే ఉండదు. కూర్చుంటే కుదరని ధ్యానం ప్రదక్షిణానికి వెడితే కుదురుతుంది. ఆ ప్రదేశము, ఆ గాలి అటువంటివి. ఎంత నడవలేని వారైనా ఒక్కసారి వెళ్ళి వచ్చారంటే మళ్ళీ వెళ్ళాలని బుద్ధి పుడుతుంది. వెళ్ళిన కొద్దీ సరదా ఎక్కువవుతుంది కానీ తగ్గదు. ఆ ప్రదక్షిణ సుఖానికి అలవాటు పడితే మరి విడవలేరు సుమా. అది చూడండి, ముందు వారం వారం మంగళవారం మాత్రమే వెడుతూ వచ్చింది. అప్పుడు ఇప్పుడు శుక్రవారమును వెడుతున్నది. భయమన్న మాట లేకుండా చీకటిలో ఒంటరిగా పోతుందని సెలవిచ్చారు. కన్నప్ప అనే సాధువెవరో నిత్యం వెడతారట కదూ అన్నారు ఆ భక్తులు. అవునవును, వారు చాలా వయసైన వారే, కండ్లు కనిపించవు. అందువల్ల రాత్రిలైతే అంతగా తప్పుకోవలసినవి బళ్ళు మొదలైనవి ఉండవని నిత్యం రాత్రి ఎనిమిదింటికి బయలుదేరి వెళ్తారు. శంఖు ఒకటి దగ్గరుంచుకుని ఊదుకుంటూ పోతారు. ఆ ధ్వని విని అంతా తప్పుకుంటారు. కన్నులేని వారికి ఎన్నో ఉపాయాలున్నాయి అన్నారు భగవాన్. భగవాన్ భక్తులతో సహా రాత్రిలో ప్రదక్షిణానికి వెడితే అప్పుడప్పుడు సిద్ధ సంఘాలు కనిపించేవట కదూ అన్నారు ఇంకొకరు. అవును, ఆ విషయమంతా చరిత్రలో రాసి ఉన్నదే అంటూ మౌనం వహించారు భగవాన్.